అసలు కావ్యని ఎలాగైనా నిలదీసి ఆ నిజం కనిపెట్టాలి అనుకుంటాడు. అసలు కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు, అసలు ఏం జరుగుతుంది, కావ్య ఎందుకు ఇలా చేసింది అని రాజు అయితే చాలా బాధపడుతూ ఇంటికి వచ్చి నిలదీస్తూ ఉంటాడు. కావ్య గురించి తప్పు తప్పుగా మాట్లాడేసరికి అసలు మీరు నన్ను ఎందుకు మోసం చేశారు అది ఇది అంటూ ఇక మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా మాట్లాడేసరికి కావ్యని తన కోడల్ని అన్నేసి మాటలు అంటుంటే అపర్ణ తట్టుకోలేకపోతుంది. ఇక రాజు చెంప పగలగొట్టి రాజుకైతే గట్టిగా బుద్ధి అయితే చెప్తుంది. ఎందుకంటే కావ్య నీ భార్య కాబట్టి, నువ్వు మా కన్న కొడుకువి, నువ్వు ఇన్ని రోజులు గతం మర్చిపోయావని, నీ అంతటా నువ్వు గతం గుర్తు తెచ్చుకోవాలని, ఒకవేళ గతం మేము బలవంతంగా గుర్తు చేయడానికి ట్రై చేస్తే నీకు ఏదైనా అవుతుందన్న భయంతో అది దాని కడుపులో పెరుగుతున్న బిడ్డకి కూడా తండ్రి నువ్వని చెప్పుకోలేని దీన స్థితిలో ఉంది. అలాంటి దాన్ని నువ్వు ఇలా చేస్తావా అంటూ రాజునైతే బాగా గట్టిగా నిలదీస్తుంది అపర్ణ. అత్తయ్య మీరు ఆగండి అత్తయ్య, మీరు ఎందుకు ఇవన్నీ చెప్తున్నారు అంటూ ఇక కావ్య ఆపే ప్రయత్నం చేస్తుంది. మీరు ఆగండి కళావతి గారు, అమ్మ ఏదో చెప్తున్నారు కదా చెప్పనివ్వండి అంటూ ఇక కావ్యనైతే ఆపేసి ఆ అపర్ణని చెప్పమంటాడు. ఇక్కడితో ఏదైనా జరగబోతుందేమో, కొంపదీసి నిజం తెలిస్తే మళ్ళీ రాజు గతం గుర్తొచ్చి మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాడేమో, ఇలా జరగడానికి వీల్లేదు, వెంటనే యామినికి ఫోన్ చేసి రప్పించాలి అని చెప్పేసి వెంటనే యామినికి కాల్ చేసి రప్పిస్తుంది రుద్రాని. వెంటనే రుద్రాని కాల్ చేసినందుకు యామిని కూడా వస్తుంది. ఆపండి మీ నాటకాలు, ఇంకా ఎన్నాళ్ళు మోసం చేస్తారు మా బావని, ఇన్నాళ్ళు కావ్య కడుపుతో ఉందని తెలిసి కూడా మా బావని కావ్యని ఒక్కటి చేయాలి అనుకున్నారు, ఇప్పుడేమో గతం మర్చిపోయాడని ఇదంతా కావాలని చేస్తున్నారు. అసలు ఏం చేస్తున్నారు మీకు? మీరు చెప్పేది మీకైనా అర్థమవుతుందా? మా బావని ఇంకా ఇంకా మోసం చేయాలనుకుంటున్నారా అంటూ ఇక చూడు బావా, వాళ్ళు ఎలాగైనా నిన్ను కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని చేయాలనుకుంటున్నారు, అయినా ఎవరికో పుట్టబోయే బిడ్డకి నువ్వెలా తండ్రి అవుతావు? ఇది అస్సలు బాగలేదు బావా, ఇది కరెక్ట్ కాదు, మనం ఇంటికి వెళ్ళిపోదాం, ఇక్కడే ఉంటే ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో అని చెప్పేసి రాజునైతే తీసుకెళ్ళిపోతుంది యామిని. ఇక యామిని తీసుకెళ్ళిన తర్వాత అసలు ఇదంతా చూసి ఆలోచిస్తూ నిజంగా వాళ్ళు చెప్పింది నిజమేనా, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, నేను నిజంగా గతం మర్చిపోయానా, అసలు వాళ్ళు నిజంగా నా ఫ్యామిలీ మెంబర్సేనా, కళావతి గారు నా భార్య, అసలు ఏం జరుగుతుంది, అమ్మ చెప్పింది చూస్తే నిజం అనిపిస్తుంది, కానీ ఒక్కోసారి యామిని చెప్పింది కూడా నిజం అనిపిస్తుంది, అసలు అయినా అంత మోసం చేయాల్సిన అవసరం ఏముంది, కళావతి గారు అలాంటి వాళ్ళు కాదు అంటూ రాజు అన్నీ ఆలోచిస్తూ ఆలోచిస్తూ తల బరువు ఎక్కిపోతుంది. అలా ఆలోచిస్తూ మళ్ళీ ఎక్కడ అది అంటే తను గతం గుర్తు చేసుకుంటాడు అని చెప్పేసి యామిని అయితే రాజ్కి బాగా తాగేలా అలవాటు చేస్తుంది. ఇక యామిని ప్రవర్తనలో ఏదో తేడా కనిపించేసరికి రాజ్కైతే అనుమానం వస్తుంది. ఇక వెంటనే రాజ్ కూడా యామిని గురించి కనుక్కునే ప్రయత్నం అయితే మొదలు పెడతాడు. అయితే రాజ్ చేస్తున్న ప్రయత్నాలన్నీ తెలిసిన తర్వాత యామిని బావకి నా మీద అనుమానం వచ్చినట్టుంది, ఈ సమయంలో కావ్యకు దగ్గరయ్యే అవకాశం ఉంది, కావ్యని కిడ్నాప్ చేయించి అసలు కావ్య కనిపించకుండా చేస్తే అసలు ఆ అంటే కావ్య నిజం బయటపడుతుందని కావ్య నిజంగానే బావని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయిందని చెప్పొచ్చు అని చెప్పేసి రౌడీలని పురమాయించి కావ్యనైతే కిడ్నాప్ చేయిస్తుంది. ఇక వెంటనే కావ్య కనపడట్లేదని ఇంట్లో వాళ్ళంతా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఒకవైపు రాజేమో యామిని గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు కాలేజ్లో అక్కడ ఇక్కడ తను చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం నుంచి అన్నీ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక్కడే ఇటువైపు ఏమో కావ్య కనిపించట్లేదని అపర్ణ వాళ్ళు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అసలు రాజ్ ఏం చేస్తున్నాడు, నిజం తెలిసిన తర్వాత కావ్య కడుపులో బిడ్డకి వాడే తండ్రి అని తెలిసిన తర్వాత కూడా కావ్య గురించి పట్టించుకోకపోవడం ఏంటి అంటూ అపర్ణ చాలా బాధపడుతుంది. ఆగపర్ణ, నువ్వు నిజం చెప్పినంత మాత్రాన అప్పుడే వాడికి గతం ఎలా గుర్తొస్తుంది? వాడు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. కళావతి అంటే వాడికి చాలా ప్రేమ, కళావతిని ఎలాగైనా వాడే కాపాడుకుంటాడు అని చెప్పేసి ఇక అపర్ణ అయితే చెప్తుంది. అపర్ణకైతే ధైర్యం చెప్తుంది ఆ ఇంద్రాదేవి. అయితే వాళ్ళ అత్తయ్య ధైర్యం చెప్పినందుకు ఒక మటుకు ధైర్యంగా ఉన్నా కానీ అది అసలే కడుపుతో ఉంది అత్తయ్య, దానికి ఏమైనా అయితే మన వారసుడు ఏమైపోతారు, మన ఇంటిలో వారసుడు రాబోతున్నాడని ఎంతో సంతోషంగా ఉన్నాను, కానీ ఆ సంతోషాన్ని నలుగురికి పంచుకోలేని స్థితిలో ఉన్నాము. కావ్య పరిస్థితి ఇంకా ఆ బాధ చెప్పుకోలేకపోతుంది, తను మనసులో లోపల చాలా బాధపడుతుంది అత్తయ్య అంటూ రుద్రాన్ని అది అపర్ణ అయితే తనతో వాళ్ళ అత్తయ్యతో చెప్తుంది. ఇక తర్వాత వెంటనే రాజ్కి ఫోన్ చేసి రాజ్ రాజ్ కావ్య కనిపించట్లేదు రాజ్ అంటూ అనగానే ఏం మాట్లాడుతున్నారు మీరు, కావ్య కనిపించకపోవడం ఏంటి అనగానే ఇక యామిని కూడా కావ్య ఎక్కడ నిజం బయటపడుతుందో అని కావ్య నిజం కళావతి నిజంగానే బయటికి వెళ్ళిపోయినట్టుంది, అది నిన్ను మ్యానిపులేట్ చేయడానికి ఇదంతా నాటకాలు ఆడుతున్నారు బావా అంటూ ఇక ఆ యామిని కూడా అలా కన్వర్ట్ చేస్తుంది. అలా చేస్తున్న సమయంలో రాజు తెలుసుకున్న నిజాలు అలాగే ఇవన్నీ తన చుట్టూ క్రియేట్ చేసినవన్నీ కూడా ఫేక్ అని తెలుసుకొని అసలు తను ఆ కాలేజ్లో చదువుకోలేదని, అలాగే తన అంతటా తన ఫ్రెండ్స్ అందరూ తన ఒరిజినల్ ఫ్రెండ్స్ కారని, ఇదంతా కూడా క్రియేట్ చేసిన సీన్స్ అని, అసలు తన ఫ్రెండ్స్గా పరిచయం చేసుకున్న వాళ్ళంతా కూడా ఫేక్ అని తెలిసి రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. యామిని ఇదంతా చేయడానికి కారణం యామిని తనని గతంలో ప్రేమించడం, అలాగే అని అన్ని నిజాలు తెలుసుకున్న తర్వాత గతంలో కావ్య తన భార్య అని తెలుసుకుంటాడు రాజ్. ఇక అది తెలుసుకున్న తర్వాత వెంటనే రాజ్ అయితే కళావతి గారిని ఖచ్చితంగా యామినియే కిడ్నాప్ చేయించుంటుంది అనుకొని వెంటనే యామిని దగ్గరికి యామినిని ఫాలో అవుతూ నిజంగా నాకు చాలా బాధగా ఉంది యామిని అంటూ యామిని సైడ్ మాట్లాడుతూ యామిని ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది, అసలు కావ్యని ఏం చేసింది అనేది తెలుసుకోవాలని కావ్యతో మంచిగా ఉన్నట్టు నటిస్తూ అన్ని విషయాలు వివరాలు అయితే కనుక్కుంటాడు. ఆ తర్వాత కావ్య ఎక్కడున్నది తెలుసుకొని వెళ్ళి కావ్య దగ్గరికి వెళ్ళి కావ్యని కాపాడతాడు. ఆ రౌడీల బారి నుంచి కావ్యను కాపాడి కావ్య మెడలో తాళి కట్టి కావ్యని ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక కావ్య రాజు చేసిన పనికి కావ్య అయితే షాక్లో ఉండిపోతుంది. నిజంగా ఆయనకు గతం గుర్తొచ్చినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అత్తయ్య అంటూ ఇక రాజ్ని అయితే హగ్ చేసుకొని, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి, మీకు గతం గుర్తొచ్చినందుకు, మీరు అంతా తెలుసుకున్నందుకు నాకు నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను కూడా అందరి భార్యల్లాగే సంతోషంగా భర్తతో కాపురం చేసుకుంటాను. నా కడుపులో పెరుగుతున్న బిడ్డని అపురూపంగా చూసుకోగలుగుతాను. నా బిడ్డకి తండ్రి ప్రేమ కూడా దొరుకుతుంది అని చెప్పేసి కావ్య అయితే చాలా సంతోషిస్తుంది. ఇక రాజ్ కావ్యలు ఇలా చేసుకున్న ఒక్కటైపోయారని చెప్పి చాలా టెన్షన్ పడుతూ షాక్లో ఉండిపోతుంది యామిని. యామిని చేసిన పనులన్నీ బయటపడ్డాయని యామినికి రుద్రాని కూడా హెల్ప్ చేసిందని తెలిసి ఇక రాజ్ అయితే వాళ్ళకైతే ఖచ్చితంగా బుద్ధి చెప్పబోతున్నాడు. మరి ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు, అసలు ఏం చేయబోతున్నాడు అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా జరిగి కావ్య గురించి, కావ్య మనస్తత్వం, కావ్య గురించి అసలు నిజం తెలుసుకోవాలని, కావ్య రాజు ఒక్కటైపోవాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.